నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తహసీల్దార్ ఇచ్చిన స్పష్టమైన హామీ మేరకు రిలే నిరాహార దీక్ష తాత్కాలిక విరమణ. 15 రోజుల్లో కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ ప్రభుత్వ భూమిలో నిర్మించిన నిర్మాణాలను తొలగించకపోతే తిరిగి ఉద్యమం చేపడతామంటున్న ప్రజాపంథా పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్. చర్ల మండలంలో ఆక్రమణకు గురైన కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ ప్రభుత్వ భూమిని రెవెన్యూ డిపార్ట్మెంట్ స్వాధీనపరచుకోవాలని, ఆ భూమిని ఆలయ కమిటీకి రాతపూర్వకంగా ఇవ్వాలని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ కమిటీ మరియు సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ చర్ల మండల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలు మంగళవారంతో రెండవ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ చర్ల మండల కార్యదర్శి కొండా కౌశిక్ మాట్లాడుతూ, మండల తహసీల్దార్ శ్రీనివాసరావు దీక్షలు విరమించాలంటూ చర్చలకు ఆహ్వానించడం జరిగిందని, చర్చల అనంతరం ఖచ్చితంగా ఆక్రమణకు గురైన కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ ప్రభుత్వ భూమిని స్వాధీనపరుచుకుంటామని, ఇప్పటికే ఆక్రమించిన వారికి నోటీసులు జారీ చేశామని, 15 రోజుల తర్వాత ఆ భూమిలో నిర్మించిన కట్టడాలను తొలగిస్తామని, ఆక్రమించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని, తక్షణమే ఆ భూమిలో ఇది ప్రభుత్వ భూమి అని రెవెన్యూ బోర్డు పెడతామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. స్పష్టమైన హామీ మేరకు ఈ రిలే నిరాహార దీక్షలను తాత్కాలికంగా విరమించడం జరిగింది. ఈ ఉద్యమానికి సహకరించిన, మద్దతు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. భవిష్యత్తులో జరిగే ప్రజా పోరాటాలకు ఇదే రకమైన సహకారం అందించాలని ప్రజలను కోరారు. Reporting SR7 TV news, Telangana state incharge.
చర్ల మండలంలో ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ సమీపంలో గల ప్రభుత్వ భూమిని కొందరు ఆక్రమించారని చెప్పి, అట్టి ప్రభుత్వ భూమిని కాపాడాలని చెప్పి చర్ల మండలంలో ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఈరోజు రెండు రోజుల నుంచి రీలే నిరాహార దీక్షలు కొనసాగడం జరుగుతూ ఉంది. ఆ రీలే నిరాహార దీక్షలు కాలక్రమేణా మన తహసీల్దార్ గారు మమ్మల్ని అందరినీ చర్చలు పిలవడం జరిగింది. ఆ చర్చల్లో స్థానిక ఎంఆర్ఓ గారు చెప్పింది ఏంటంటే, మేము అక్కడ మీరు చెప్పినటువంటి ఆ ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ఆ భూమి ప్రభుత్వ భూమి అని చెప్పి అక్కడ మా సర్వేలో తేలిందని చెప్పి స్థానిక ఎంఆర్ఓ గారు మాకు చెప్పారు. అలాగే ఆ ఏదైతే ఆక్రమణకు గురైనటువంటి ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ఆ భూమిని మొత్తం కూడా స్వాధీన పరుచుకుంటామని చెప్పి చెప్పారు. ఆ భూమిలో ఏదైతే ప్రభుత్వ భూమి అనబడుతుందో ఆ భూమిలో మొత్తం కూడా ప్రభుత్వ బోర్డు ఏదైతే ఉంటుందో ఆ బోర్డును కూడా అక్కడ తక్షణమే ఈ రోజే పెడతామని చెప్పి మాకు ఎంఆర్ఓ గారు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రీలే నిరాహార దీక్షలు మమ్మల్ని ఎంఆర్ఓ గారు చర్చలకు పిలిచి ఈ రీలే నిరాహార దీక్షల్ని ముగించండి, ఖచ్చితంగా అట్టి ఆక్రమణకు గురైనటువంటి భూమిని ఖచ్చితంగా స్వాధీన పరుచుకుంటాం అని మాకు చెప్పడం జరిగింది. అందుకనే ఈ రీలే నిరాహార దీక్షలు ఈ రెండో రోజు కొనసాగుతున్న రీలే నిరాహార దీక్షల్ని ఎంఆర్ఓ గారు ఇచ్చిన ఆదేశాల అనుసారం ఎంఆర్ఓ గారు ఇచ్చిన హామీల మేరకే ఈ రీలే నిరాహార దీక్షలు ఈ రోజుతో ముగిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సాయిబాబా గుడి సమీపంలో ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మగారి సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని చెప్పి మనం మన ఎంఆర్ఓ ఆఫీస్ ముందు గత 2 రోజుల నుంచి రీలే నిరాహార దీక్షలు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఆ విషయమై మన ఎంఆర్ఓ గారు రీలే నిరాహార దీక్షలను కొనసాగుతున్న కాలక్రమేణా సారు చర్చలకు పిలిచారు. అట్టే ఆక్రమ భూమి పట్ల స్థానిక ఎంఆర్ఓ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఈ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్న ఆనిళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అది ప్రభుత్వ భూమిలో నోటీసు బోర్డు పెట్టడం జరుగుతుంది. అది
ఈ ఆలయ భూములు, కన్యకా పరమేశ్వర ఆలయ భూముల్లో ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఏమైనా బోర్డు ఏమైనా పెట్టించే అవకాశం ఉందా?
పెడతాను.
వీళ్ళ ఆక్రమణదారులకు ఏమైనా నోటీసులు ఇస్తున్నారు సార్?
ఇచ్చిన.